అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, జేఏసీ నెల్లూరు వాళ్ళ ఆధ్వర్యంలో సోమవారం మన నెల్లూరులోని కోటమిట్టలో ఉన్న షాదీ మంజిల్ వద్ద నుంచి జమాత్లకు, పార్టీలకు అతీతంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం తీసుకొని వచ్చిన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని చెప్పి ఒక గొప్ప శాంతి ర్యాలీ రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలనుకున్నాము. 14వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు ప్రతి ఒక్కరు కూడా విధిగా భావించి షాదీ మహల్ వద్దకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ముస్లింల మీద చూపిస్తున్న వివక్షతను మేమందరం కలిసికట్టుగా కానీ నిరసించకపోతే రాబోయే రోజుల్లో మా బిడ్డలకు ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా, అదేవిధంగా ఏదైతే మా మసీద్లు, దర్గాలు, ఈద్గాలు, ఆషూర్ఖానాలు, ఖబర్స్థానాలు ఉన్నాయో అన్నిటిని తుడిపేసి ముస్లింలకు నిలబడడానికి నీడ లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వాలు మన ఓట్లతో గెలిచి మా సంక్షేమం గురించి పనిచేయాల్సిన ప్రభుత్వాలు ఈ రోజు మా ఓట్లతో గెలిచిన తర్వాత మా సర్వనాశనాన్ని కోరుకుంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా భారత రాజ్యాంగంలో ఏ వ్యక్తి కూడా తనకు జరిగిన అన్యాయాల మీద అతను నిరసన తెలిపే హక్కు ప్రభుత్వం మనకి ఇచ్చి ఉంది. కాబట్టి ఈ శాంతియుతంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మేము ఆ పార్టీ, మేము ఈ పార్టీ, మేము ఆ జమాత్, ఈ జమాత్ అని ఈ జమాత్లన్నీ పక్కన పెట్టేస్తే మేమందరం చదివిన కల్మా ఒకటే. కాబట్టి అల్లా కోసం, మొహమ్మద్ ప్రవక్త కోసం అందరం కానీ కలిసికట్టుగా నిరసనలు తెలపకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ముస్లిం సమాజం నాశనం అయిపోయే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి జేఏసీ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే ఈ శాంతియుత ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా అక్కడ వాళ్ళు పెద్ద, వీళ్ళు పెద్ద, వాళ్ళ పెత్తనం వీళ్ళ పెత్తనం ఏముండదు. ఏదైతే జేఏసీకి సంబంధించిన ఆలింలు, మౌల్వీలు, ముఫ్తీలు ఉన్నారో వాళ్ళను ముందు పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.